మత్తైసు వార్త మూడవ అధ్యాయము ఆ దనుములయందు బాప్తిస్మిచ్చు యోహాను వచ్చి పరలోక సమీపించి సమీపించియున్నది మారు మనసు పొందుడని యోదయ అరణ్యములో ప్రకటించుచుండెను ప్రభు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యములో కేకవేయునొకని శబ్దము అని ప్రవక్త అయిన యష్యా ద్వారా చెప్పబడిన వాడితడే ఈ యోహాను వంట రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలుదట్టియు ధరించుకుని వాడు మెడతలును అడివితేనియు అతనికి ఆహారము ఆ సమయమున ఎరువుషలేము వారును యోదయ వారందరును యోర్దాను నది ప్రాంతముల వారందరూను అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండిరి అతడు పరిశైలలోనూ సర్దుకైలలోనూ అనేకులు బాత్యసం పొందవచ్చుట చూచి సర్పసంతానమా రాబో ఉగ్రతను తప్పించుకునుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి పొలము పలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారు మనస్సు నిమిత్తము నేను నీళ్ళలో మీకు ఇచ్చుచున్నాను అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మోయటకైనను నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు ఇచ్చును ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పాను ఆ సమయమున యోహాను చేత బాప్త్యసం పొందుటకు యేసు గలలియా నుండి యోర్దాను దగ్గరనున్న అతని వద్దకు వచ్చాను అందుకు యోహాను నేను నీ చేత బాప్త్యసం పొందవలసిన ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపచూచెను గాని ఏసు ఇప్పటికి కానిమ్ము నీతి యావత్తు ఏలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చాను గనుక అతడు అలాగూ కానిచ్చాను ఏసు బాత్మిసం పొందిన వెంటనే నేలలో నుండి ఒడ్డునకు వచ్చాను ఇదిగో ఆకాశము తెరవబడిను దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచాను మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు ఈయన ఎందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చాను